క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకుని ఆస్ట్రేలియా రాజధాని కాన్బెరాకు చెందిన డేవిడ్ రిచర్డ్స్ తన ఇంటిని లక్షల లైట్స్ తో అలంకరించి వరల్డ్ రికార్డు సాధించారు. కాన్బెరా శివార్లలో నివసిస్తున్న డేవిడ్ క్రిస్మస్ సందర్భంగా ఇంటి ప్రాంగణాన్ని విద్యుత్ దీపాలతో అలంకరిస్తుంటారు. గతేడాది 5 లక్షలకు పైగా బల్బులు ఏర్పాటు చేసి గిన్నిస్ రికార్డు సొంతం చేసుకున్నారు. ఈ ఏడాది కూడా లక్షలాది ఎల్ఈడి లైట్స్ వెలిగించిన రిచర్డ్స్ మరోసారి వరల్డ్ రికార్డు సెట్ చేశారు.
To the Richards family for winning your record back, 502,165 lights. Congratulations, it's a new Guinness World Record.
Thank you.
I'll leave you guys to have a
It took me quite a while to set it up. I started in October. I took a week off in October school holidays and then have worked every weekend since. It's about another $2,500 per month for the month of December in power, but we're very fortunate in that ACTU AGL are sponsoring it with their green energy program, so it's doing something for nature as well.
Richards ఇంటిని క్రిస్మస్ లైట్స్ తో ముస్తాబు చేసేందుకు అనేక మంది నిపుణులు కృషి చేశారు. Lighting architects, designers, electrical, civil engineers నెలల తరబడి ప్లాన్స్ వేసి ఈ అందమైన వెలుగుల లోకాన్ని సృష్టించారు.
Christmas lights, it's a family activity. I can't think of anything else that would be more something that SIDS and kids should do. Christmas lights. It brings the community together, everybody's happy, everybody smiles. That's why we do Christmas lights.
లక్షల లైట్స్ తో ఇంటిని, నివాస ప్రాంగణాన్ని అలంకరించేందుకు రిచర్డ్స్ కు ఎక్కువ సమయమే పట్టింది. అక్టోబర్లోనే లైటింగ్ ఏర్పాటు కార్యక్రమం ప్రారంభించారు. స్థానికుల్ని విశేషంగా అలరిస్తున్న ఈ దీపాలంకరణ వెనుక సేవా తత్పరత కూడా ఉంది. ఆకస్మికంగా మృతి చెందిన పసికందుల కుటుంబాలను ఆదుకునేందుకు రిచర్డ్స్ విరాళాలు సేకరిస్తున్నారు. రికార్డు స్థాయిలో క్రిస్మస్ లైట్స్ లో మునిగిపోయిన డేవిడ్ ఇంటిని చూసేందుకు ఆయన బంధుమిత్రులతో పాటు ప్రజలు తరలివస్తున్నారు. వివిధ థీమ్స్ లో ఏర్పాటైన కాంతి మ్యాజిక్ ను ఎంజాయ్ చేస్తున్నారు. భారీ ఎత్తున డేవిడ్ క్రిస్మస్ లైట్స్ ఏర్పాటు చేయడం ఇదే తొలిసారి కాదు. 2011లోనూ 3,31,038 లైట్స్ తో ఇంటిని అలంకరించి రికార్డు సృష్టించారు. గతేడాది 5 లక్షలకు పైగా లైట్స్ ఏర్పాటు చేసి మరో రికార్డు అందుకున్నారు. ఈ ఏడాది అంతకు మించి భారీ స్థాయిలో బల్బ్స్ వెలిగించి తన రికార్డును తనే బ్రేక్ చేశారు.